నిన్న పోలీసులు తన స్వగ్రామంలో అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నటువంటి నాయకుడిని అరెస్ట్ చేశారు. అరెస్టు చేసినటువంటి వ్యక్తి మీద ఏమైనా కేసులుంటే ఆ కేసులు నమోదు చేసి చట్టపరంగా ఇవాళ కోర్టుకు అప్పగించమని చెప్పి మేము నిన్నటి నుంచి ఆందోళన చేస్తున్నాం. ఎందుకు కోర్టుకి అప్పగించలేదని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని, పోలీసుల్ని, రాజ్యాన్ని ప్రశ్నిస్తున్నాం. అలాగే కోర్టుకు అప్పగించడం లేట్ అయితే కనీసం మీడియా ముందైనా ఎందుకు ప్రకటించలేదని చెప్పి మేము అడుగుతున్నాం. దీనికి సమాధానం అనేటువంటి లేదు. మేము పోలీస్ అధికారులను, ఎస్పీ గారిని కలవటేందుకు ప్రయత్నించాం, మాకు అవకాశం కల్పించలేదు. ఇల్లెందు డిఎస్పీ గారిని కలవటేందుకు ప్రయత్నించాం, అయినా అవకాశం కల్పించలేదు. ఇల్లెందు సిఐ గారిని కలవటం అనేటువంటి జరిగింది. ఇల్లెందు సిఐ గారు అరెస్ట్ చేశామనేటువంటి చెప్తున్నారు, కానీ ఎందుకు బహిరంగంగా ప్రకటన చేయటం లేదనేటువంటి మేము అడిగేటువంటిది. ఈరోజు కొత్తగూడెం ఓఎస్డి ఆఫీసులో రమేష్ని పెట్టి చిత్రహింసలకి గురి చేస్తూ ఇబ్బందులు పెడుతున్నట్టుగా మాకు వార్తలు అందుతున్నాయి. అందుకోసం అతనికి ప్రాణహాని ఉందని చెప్పి మాకు డౌట్ ఉన్నది. ఇప్పటికైనా ప్రభుత్వం అతన్ని కోర్టులో హాజరుపరచమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాంటి చర్యలకు పూనుకోకుండా ఇట్లాంటి చిత్రహింసలే మార్గంగా ఎంచుకొని కొనసాగిస్తే మాత్రం ప్రజా ఉద్యమాల్ని తీవ్రతరం చేస్తామని చెప్పి చెప్తున్నాం. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని అనుసరించింది. కార్పొరేట్ పెట్టుబడిదారులకి అనుగుణమైనటువంటి ఒక వైఖరిని అనుసరించింది. ఇట్లాంటి వైఖరి అనుసరించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని శంకరగిరి మాన్యాలు ప్రజలు పట్టించారు. ఈ రోజు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అదే వైఖరిని అనుసరిస్తున్నది. కాబట్టి ఇట్లాంటి వైఖరిని అనుసరించినటువంటి ప్రభుత్వాలన్నింటినీ కూడా చరిత్ర కాలగర్భంలో కలిసిపోవటం ఖాయమని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. రమేష్ని కోర్టులో హాజరుపరచని ఎడలో ప్రజా ఉద్యమాలు, ప్రదర్శనలే కాదు, ప్రభుత్వాన్ని, ప్రభుత్వ చర్యల్ని, మొత్తం ప్రభుత్వ కార్యకలాపాలను కూడా రేపటి నుంచి దిగ్బంధనం చేసేటువంటి కార్యక్రమం చేపడతామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతున్నది. అందులో భాగంగానే ఈ ప్రదర్శనని కొనసాగిస్తున్నాం.